Hi friends, welcome to Sai S and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరిత జంతువులకి నేను హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కన్నెపెట్టలండి. ఎర్రజావాళ్ళ కన్నుపెట్టలండి. వయసు వచ్చి ఎనిమిది ఎనిమిదిన్నర దాకా ఉంటుందండి. తొక్కుడైతే పడుతున్నాయి. ఇంకా పది లేదా ఒక వారం రోజులు అయితే గుడ్లకి అయితే రావచ్చు. సో చాలామంది అడిగారు ఈ మధ్య మనల్ని, నాకు కన్నెపెట్టలు కావాలి, కన్నెపెట్టలు కావాలని అని. సో అలాంటి వాళ్ళైనా కన్నెపెట్టలు కావాలి, మంచి లైన్ చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ పంపిస్తాను. మీకు నచ్చినట్టయితే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా మన అడ్రస్ వస్తే నాయుడుపేట, నెల్లూరు జిల్లా, నాయుడుపేట టౌన్ అండి. ఇంకా పెట్టలు అయితే ఎర్రజావ పెట్టలండి. కన్ని పెట్టలు పెట్టలు ముదిరి కొంత బాగా అయితే వస్తాయండి. ఇప్పుడు కానీ రేట్లు చూస్తే ఇంకా కోళ్ళు అయితే బాగుంటాయి. ఈ రెండు ఇస్తానండి, ఒకటైతే రెండు జతగా ఇస్తాను. మీకు కావాలంటే మనకు కాల్ చేయండి. వీడియో మొత్తం చూడండి. ఈ రోజు శుక్రవారం పెడుతున్న వీడియో అండి, ఫ్రెష్ వీడియో అండి ఇది. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తాను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాను. Thank you friends. Please subscribe చేసుకోండి.